Hi hello welcome back to our channel. ఇంకా నేను ఫంక్షన్కి అయితే రెడీ అవుదామని చెప్పి శారీ బ్లౌజ్ అయితే తీసేసుకున్నా. ఎలా ఉంది శారీ, బాగుందా? పచ్చిరా. ఓకే, ఇంకా మా పేరెంట్స్ అయితే షాద్నా నుంచి ఎప్పుడో బయలుదేరారు. ఇంకా చింతలు కాబట్టి వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం లేట్ అవుతుందని చెప్పి తొందరనే వచ్చారు. వాళ్ళు రీచ్ కూడా అయ్యారంట. మా కోడలు వాళ్ళ ఇల్లు ఇక్కడికి వెళ్ళి మాకు మా రూమ్ నుంచి వాళ్ళకి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం లేట్గానే వెళ్ళే వెళ్ళొచ్చు అని చెప్పేసి కొంచెం లేట్గా రెడీ అవుతున్నాను. సరే, నా ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపించేసాను, చూసేయండి.
శారీ అయితే కట్టేసుకున్నా, కానీ శారీ కట్టడంలో అస్సలు ఎక్స్పర్ట్ కాదండి. నాకు అసలు పట్టు చీరలు కట్టుకోవడమే రాదు, ఏదో అలా మేనేజ్ చేస్తుంటా. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, పిల్లలే పెద్దగా అవుతున్నారు, శారీ కట్టుకోవడం ఎప్పుడు నేర్చుకుంటావని. నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అది ఇంకా జరగదులే అని. రెడీ అయినప్పుడల్లా నాకు చాలా డౌట్సే వస్తుంటాయి, ఏ ఏ టాప్స్ పెట్టుకుంటే బాగుంటుంది, ఏవి సెట్ అవుతుంది అని. నాకైతే ఈ ఏ టాప్స్ అయితే చాలా నచ్చాయి. ఇంకా శారీ మ్యాచింగ్ కూడా సెట్ అవుతుందని చెప్పేసి ఈ ఏ టాప్సే పెట్టుకున్నా. చూసారుగా నా ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా రెడీ అయ్యానో ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మా కోడలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసా. ఇదే మా కోడలు వాళ్ళ ఇల్లు. మా కోడలు వాళ్ళ ఇంటికి రావడానికి జస్ట్ టెన్ మినిట్స్ టైం పడుతుంది. మా వాళ్ళు అదే అడుగుతున్నారు, ఇంత దగ్గర ఉండి ఇంత లేటా రావడం అని. ఫంక్షన్ స్టార్ట్ కావడానికి ఇంకా టైం ఉందిలే అని చెప్పి నేనే కొంచెం లేటుగా వెళ్ళాను. మరీ ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లోనే చిన్న మినీ స్టేజ్ అయితే వేశారు. మా అమ్మ వాళ్ళకైతే శ్రీమంతం ఫంక్షన్ లేదు, అందుకే మా కోడలు అత్త సైడు వాళ్ళు సింపుల్గానే చేద్దామని చెప్పేసి ఇలా ప్లాన్ చేశారు.
చూద్దామమ్మా. లావణ్యక్క, బ్యూటీషియన్ మీరా ఈరోజు? ఎప్పుడు నేర్చుకున్నారు ట్రైనింగ్?
మొన్ననే నేర్చుకున్నాను.
అవునా, మళ్ళీ నాతో అనలేవు.
మీకోసమేనే.
అవునా?
నేను వచ్చేలోపు అయితే మా కోడలు రెడీ అవుతుంది. మా కజిన్ సిస్టరే మేకప్ చేసింది, సింపుల్గా బాగా రెడీ చేసింది కదా. వీళ్ళు వచ్చేసి మా కోడలు వాళ్ళ అత్తయ్య, సెకండ్ తోటి కోడలు. ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి ఒక్కొక్కరమైతే ఒక్కొక్క పండ్లు, పువ్వులు, స్వీట్స్ అన్నీ తీసుకొని అయితే స్టేజ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాం. ఇతనే మా కోడలు వాళ్ళ హస్బెండ్, అంటే నా కొడుకు అవుతాడు, త్వరలో నానమ్మను కూడా కాబోతున్నా. ఫస్ట్ మా అమ్ముల వాళ్ళ అత్తమ్మని బొట్టు పెడుతుంది. అమ్ముల వాళ్ళ ఫ్యామిలీ ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను, చూసేయండి. వీళ్ళు వచ్చేసి మా అమ్ముల వాళ్ళ సెకండ్ తోటి కోడలు, సెకండ్ బావగారు కొత్త బట్టలు అయితే పెడుతున్నారు. ఇదే మా మేనకోడలు వాళ్ళ టోటల్ ఫ్యామిలీ. అయితే అమ్ముల వాళ్ళ పెద్ద అక్క కొత్త బట్టలు పెట్టేటప్పుడు నేను వీడియో తీయలేదు, అందుకే ఇంకా ఫుల్ వీడియో చూపిస్తున్నా. ఇప్పుడు మా ఫ్యామిలీని చూపిస్తా, చూసేయండి. వీళ్ళు వచ్చేసి మా అమ్మ, మా నాన్న. వీళ్ళు వచ్చేసి పెద్దన్నయ్య, వదిన. అదేనండి నా మేనకోడ వాళ్ళ అమ్మ నాన్న. వీడు వచ్చేసి నా మేనల్లుడు. తిను నా ఓన్ సిస్టర్, మా పెద్దక్కయ్య. ఇంకా నేను కూడా మా కోడలికి బట్టలు పెట్టాలి కదా, అందుకే బొట్టు పెట్టేసి కొత్త బట్టలు అయితే పెడుతున్నా. ఒక చిన్న రిక్వెస్ట్, ఎలాంటి దిష్టి కళ్ళు మా కోడలపైన పడకుండా అంతా సభ్యంగా జరగాలని కోరుకుంటూ పండంటి బిడ్డకు జన్మనివ్వాలని నాతో పాటు మీరు కూడా మా కోడల్ని దీవించండి.
ఇంకా భోజనం విషయానికి వస్తే my favourite food mutton biryani, chicken roti, double ka meetha. ఇక్కడ నేను భోజనం పెట్టుకుంటుంటే ఫంక్షన్కి వచ్చిన ఒక అక్క యూట్యూబర్ కదా మీరు అని అడిగేస్తుంది. ఏంటో నా ఫేస్ చూడంగానే యూట్యూబ్ ఛానల్ ఉందని తెలిసిపోయినట్టుంది. ఏంటో అంతా మీదయ్యా, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి పేరు తెచ్చుకుంటా. ఏంటో మా కెమెరామెన్ వాడికైతే హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే నేను తింటుంటే కూడా నాకు తెలియకుండా వీడియో తీస్తుండు. వాడి పనికి వాడు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుండు, అట్లుంటుంది వాడి డెడికేషన్. మరి నాలాగే మా వదిన కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టం. నేను వీడియో తీస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు, తర్వాత చూసి హో వీడియో తీస్తున్నావా చూడు అని చెప్పేసి నాకు చూపించి కూడా తింటుంది. ఫంక్షన్ అయితే హ్యాపీగా జరిగిపోయింది. ఇంటికి వెళ్ళే ముందు మా ఫ్యామిలీతో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నా. సరే ఉంటా మళ్ళీ, అందరికీ బాయ్. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.